నా పేరు వీరారెడ్డి, నది కైరవాడి గ్రామం, నందవరం మండలం, ఎమ్మిగనూరు తాలూకా, కర్నూలు జిల్లా. మేము ఒక 20 రోజుల కిందట నాటేసినాం. తర్వాత ఒక 5-6 రోజులకి ఈ నయా జింక్ అని టాటా వాళ్ళది చల్లడం జరిగింది. కొంత భాగంలో చల్లడం జరిగింది, మిగతా భాగంలో వేరే జింకు చల్లడం జరిగింది. కానీ ఇది వాడడం వలన అధిక పిలుకలు, మరి పచ్చదనం కానీ, జింకు లోపం ఎటువంటి లోపం లేనట్ల బాగా దృఢంగా బాగా బరువుగా ఉంది. కానీ వేరే వాడిన జింకు దాంట్లోన పిలకలు తక్కువగా ఉండి మళ్ళీ మామూలుగా జింకు లోపం కూడా కొంతవరకు అట్లే ఉంది, కొంతవరకు ఉంది ప్రభావం. కాబట్టి ఇది వాడడం వలనే, టాటా వాళ్ళది వాడడం వలన చాలా బాగుంది.
మీరు ఆ జింకి దుబ్బి ఎంత ఎన్ని ఉన్నాయన్న?
ఈ దుబ్బు పెరికి చూస్తే దీనికి దాదాపు 27 పిలకల వరకు వస్తుంది. దీంట్లోనే 13-14 వరకు దీంట్లో ఉంది, వాడలేని వేరే వేరే వాడిన దాంట్లోన. కాబట్టి మనకి అన్ని విధాలుగా ఇది బాగా కనిపిస్తుంది రిజల్ట్ అయితే.
ఓకే. ఇది మన రైతు సోదరులందరికీ చెప్తారా కంపల్సరీ వాడమని?
ఖచ్చితంగా ఇది చూసినాం కాబట్టి ఇక్కడ పొలంలో అందరూ కూడా మిగతా రైతులు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు చూసే తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే.